ప్రదక్షిణం చేసేటప్పుడు మాట్లాడరు. ప్రదక్షిణం చేస్తూ మీరు మాట్లాడారనుకోండి, మీరు ఎక్కడ వరకు ప్రదక్షిణం చేసి మాట్లాడారో అక్కడ వరకు ఆ ప్రదక్షిణ ఫలితం మీరు ఎవరితో మాట్లాడారో వాళ్ళకి ఎడుతుంది. ఇక ధార పొయ్యక్కర్లేదు, ధార పోసేసినట్టే. అందుకు మాట్లాడరు, ప్రదక్షిణ మౌనంగా చేస్తారు. దేనికైనా ఓ పద్ధతి ఉంటుంది కదండి. ఓ పద్ధతి లేకుండా ప్రవర్తించకూడదు. మర్యాద అన్న మాటకు అర్థం ఏంటంటే కొన్ని కొన్ని పనులు చేసేటప్పుడు కొంత కొంత శ్రద్ధతో ఉండాలి. నేను ప్రవచనం చేస్తూ మధ్యలో జేబులోంచి సెల్ తీసి మాట్లాడుకున్నాను అనుకోండి, పక్కకి పెట్టి, మీరు నన్నేం కొట్టరు, కానీ అది పద్ధతి కాదు, అలా ఉండకూడదు. ప్రవచనం చేసేటప్పుడు నువ్వు చెప్పిన 2 గంటలు భగవత్ సంబంధం, శాస్త్రం మీద దృష్టి పెట్టాలి. అలాగే ప్రదక్షిణ విధి అని ప్రదక్షిణం చేసేటప్పుడు కూడా అంత శ్రద్ధతో చేయాలి. ప్రదక్షిణం చేసేటప్పుడు మాట్లాడరు. ప్రదక్షిణం చేస్తూ మీరు మాట్లాడారనుకోండి, మీరు ఎక్కడ వరకు ప్రదక్షిణం చేసి మాట్లాడారో అక్కడ వరకు ఆ ప్రదక్షిణ ఫలితం మీరు ఎవరితో మాట్లాడారో వాళ్ళకి ఎడుతుంది. ఇక ధార పొయ్యక్కర్లేదు, ధార పోసేసినట్టే. అందుకు మాట్లాడరు, ప్రదక్షిణ మౌనంగా చేస్తారు. దేనికైనా ఓ పద్ధతి ఉంటుంది కదండి. ఓ పద్ధతి లేకుండా ప్రవర్తించకూడదు. మర్యాద అన్న మాటకు అర్థం ఏంటంటే కొన్ని కొన్ని పనులు చేసేటప్పుడు కొంత కొంత శ్రద్ధతో ఉండాలి. నేను ప్రవచనం చేస్తూ మధ్యలో జేబులోంచి సెల్ తీసి మాట్లాడుకున్నాను అనుకోండి, పక్కకి పెట్టి, మీరు నన్నేం కొట్టరు, కానీ అది పద్ధతి కాదు, అలా ఉండకూడదు. ప్రవచనం చేసేటప్పుడు నువ్వు చెప్పిన 2 గంటలు భగవత్ సంబంధం, శాస్త్రం మీద దృష్టి పెట్టాలి. అలాగే ప్రదక్షిణ విధి అని ప్రదక్షిణం చేసేటప్పుడు కూడా అంత శ్రద్ధతో చేయాలి.